Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో బన్ను దోశను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ బన్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. 1.5 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు పుల్లటి పెరుగు, 1.5 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. బరక అనేది లేకుండా బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒకేసారి సూజీ రవ్వను వేసాం కదా, అప్పుడే బియ్యం పిండిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నిటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన ఆనియన్స్ని మనం పిండి వేసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల bun dosa టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు ఇలా వద్దు అనుకుంటే కనుక ఇలా పోపు దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి ఏమీ వేసుకోకుండా అయినా ఈ బన్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక పావు స్పూను సోడా ఉప్పు వేసుకొని ఈ సోడా ఉప్పు కూడా పిండిలో అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ బన్ దోశలను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ చుట్టూ. నెక్స్ట్ 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఈ దోశని కాల్చుకోవాలి. ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఒకవైపు కాలేంత వరకు దోశను కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఈ దోశని కాల్చుకున్నట్టయితే లోపలైతే పిండి పిండిగా ఉంటుందండి, పైకి కాలినట్టు కనిపిస్తుంది. కానీ ఇలా రెండు వైపులా ఈవెన్గా దోశ కాలిన తర్వాత ఈ దోశని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి అయితే నాకు 8 బన్ను దోశలు వచ్చాయి. మీరు ఇంకా ఎక్కువ బన్ను దోశలను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ డబల్ చేసుకోండి, తక్కువ చేసుకోవాలనుకుంటే తగ్గించి తీసుకోండి. చూసారు కదా బన్ను దోశలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈజీగా అప్పటికప్పుడు మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా 10-10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.